Hello friends, welcome to Shaik birds Adilabad channel. నేను ఇప్పుడు నా కాలనీలో ఈరోజు birds అనేది release చేస్తున్నాను. ఎన్ని పేర్స్ release చేస్తున్నాను, ఇంకా ఏ ఏ birds ఇప్పుడు నేను కాలనీలో release చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలా మంది కామెంట్ చేస్తుంటారు, అన్న ఈ కేజ్ సైజ్లో ఎన్ని birds ఉంచాలి, ఈ సైజ్ కాలనీలో ఎన్ని పేర్స్ మనం ఉంచవచ్చు అని. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను నా యొక్క కాలనీ తయారు చేసిన పార్టేషన్ సైజ్ ఎంత ఉన్నది, ఇంకా అందులో నేను ఎన్ని పేర్స్ ఉంచుతున్నాను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. birds కూడా చూపిస్తాను, ఏ birds నేను ఈరోజు release చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను ఒక కాలనీ ఒక సైజ్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానివల్ల మీకు కూడా ఐడియా వచ్చేసి మనం ఎన్ని పేర్స్ అనేది ఏ సైజ్ కాలనీ మనం ఉంచవచ్చు అని మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా మంది వీడియోస్ని లాస్ట్ వరకు చూడడం మళ్ళీ కామెంట్ చేస్తుంటారు, అన్న ఈ సైజ్ కాలనీలో ఎన్ని ఉంచాలని. అందుకోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు నేను ఈ వీడియోలో చూపిస్తాను birds ఎన్ని ఉన్నాయి నా దగ్గర, మేల్స్ కానివ్వండి, ఫీమేల్స్, ఇంకా ఏ వెరైటీస్ ఉన్నాయి, ఇంకా వాటి యొక్క కేజ్ సైజ్ సహా ఇంకా release చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను. కేజ్ సహా మీకు చెప్తాను ఎన్ని సైజ్ కాలనీ యొక్క సైజ్ ఉన్నది, హైట్ కానివ్వండి, వెడల్పు కానివ్వండి, పొడవులు ఎంత ఎంత ఉన్నదని ఈ వీడియో చూపిస్తాను. ఇప్పుడు మనం పోయితే మా birds ఒక కాలనీలో పోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం కాలనీ లోపల.
మనం వచ్చేసాం ఇప్పుడు నా యొక్క birds colony లోపల చూడండి. నేను ప్రతిసారి నా యొక్క birds కాలనీని అప్డేట్ చేస్తుంటాను. సీజన్ అయిన తర్వాత కొత్త కొత్త పార్టేషన్, కొత్త కొత్త birds తెస్తుంటాను. ఈసారి కూడా కొత్త birds కూడా తీసుకొని వచ్చాను, అల్బినో Cocktail. ఇంకా చూడండి, ఇప్పుడు మొత్తం కాలనీని కూడా కలర్ వేశాను, మీకు పోయిన వీడియోలో కూడా చూపించాను. ఇదిగోండి, ఇందులో మొత్తము 2 పేర్స్ అల్బినో కాక్టైల్ని release చేస్తాను. ఈ కాలనీ హైట్ వచ్చేసి 3 ఫీట్ ఉన్నది, వెడల్పులో ఇది 3 ఫీట్ ఉన్నది, ఇది పొడవులో 9 ఫీట్ ఉన్నది. ఇందులో నేను 2 పేర్స్ అల్బినో కాక్టైల్స్ని release చేస్తాను. ముందు పోయిన సీజన్ ఇందులో నేను ఫించెస్ని ఉంచాను, వాటితో బ్రీడింగ్ తీసుకున్నాను. ఇప్పుడు దాని కింద చూడండి, ఇది java sparrow colony. ఇది కాలనీ హైట్ వచ్చేసి 4 ఫీట్ ఉన్నది, వెడల్పులో ఇది 3 ఫీట్ ఉన్నది, పొడవులో ఇది 9 ఫీట్ ఉన్నది. ఇందులో నేను 18 మేల్స్, 22 ఫీమేల్స్ జావా స్పారోని release చేస్తున్నాను. ఇవి అందులో చూడండి, అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతానికి. ఏవి ఇప్పుడు సెమీ-అడల్ట్స్ కానివ్వండి, యంగ్ birds ఏమీ లేవు, అన్ని బ్రీడర్ పేర్స్ నా దగ్గర బ్రీడింగ్ చేసినవే. ఇందులో జావా స్పారో చూడండి, అల్బినో ఉన్నాయి, గ్రే, సిల్వర్ మరియు పైడ్ ఉన్నాయి, అన్ని బ్రీడర్ పేర్స్. నేను ఫీమేల్స్ని ఎక్కువ ఉంచాను. ఎప్పుడైనా మనం కాలనీలో birds release చేస్తే పేర్స్ సమానంగా ఉండాలి, లేకపోతే ఫీమేల్స్ కొన్ని ఎక్కువగా ఉండాలి, అందులో అన్నీ ఉండాలి. ఇంకా కుండలు కూడా కొద్ది మనం పేర్స్ పెంచిన దానికన్నా ఒక 5-6 కుండలు ఎక్కువ కూడా పెట్టాలి. నేను దీనిలో చూడండి 18 మేల్స్ ఉంచాను, 22 ఫీమేల్స్ ఉంచాను. ఇదిగోండి, ఇది నా Cocktail ఒక కాలనీ. ఇదిగోండి, కొన్ని birds ఉన్నాయి, ఈరోజు ఒక కస్టమర్కి ఇచ్చేది ఉన్నాయి, అన్ని బ్రీడర్ పేర్స్ అవి budgies. ఇదిగోండి, ఇది నా Cocktail colony. కానీ కాక్టైల్కి ఇప్పుడే నేను release చేయను, ఎందుకంటే ఇప్పుడు మొత్తం దీనిలో కుండలు ఉన్నాయి. మన బర్డ్స్కి కుండలు ఇచ్చిన తర్వాతనే Cocktail అనేవి దీనిలో release చేస్తాను. ఈ కాలనీ సైజ్ వచ్చేసి హైట్లో ఇది 7 ఫీట్ ఉన్నది, ఇది ఇంకా ఇది వెడల్పులో ఇది 3.5 ఫీట్ వెడల్పు ఉన్నది. ఇది పొడవులో మొత్తం 12 ఫీట్ల పొడవు ఉన్నది. ఇందులో నేను 5 పేర్స్ కాక్టైల్ని రిలీజ్ చేస్తాను ఇందులో. ఇదిగోండి, ఇది ఫించెస్ కొత్త కాలనీని తయారు చేశాను ఈ సీజన్లో. ఇందులో నేను 15 పేర్స్ ఫించెస్ని రిలీజ్ చేస్తాను. ఈ కాలనీ యొక్క హైట్ వచ్చేసి 5 ఫీట్ హైట్ ఉన్నది. ఇది వెడల్పులో ఇది 3.5 ఫీట్ వెడల్పులో ఉన్నది. ఇంకా ఇది పొడవులో ఇది 2 ఫీట్ ఉన్నది. ఇందులో నేను మొత్తం 15 పేర్స్ ఫించెస్ రిలీజ్ చేస్తాను. ఇది కొత్తగా కాలనీ నేను తయారు చేశాను ఫించెస్ కోసం. చూడండి, చాలా మంచి కాలనీ ఇది. పోయిన సీజన్లో నేను జావా స్పారో మీద ఉన్న కాలనీ ఫించెస్తో బ్రీడింగ్ తీసుకున్నాను. కానీ ఈసారి నేను పార్టిషన్ కొత్త తయారు చేశాను. ఇదిగోండి, ఈరోజు దీనిలో కూడా ఫించెస్ రిలీజ్ చేస్తాను. దాని మీద కూడా ఒక నేను కాలనీ కట్టాను. ఇదిగోండి, ముందు ఫించెస్ని చూపిస్తాను. ఇది ఫించెస్ చూడండి, 15 పేర్స్ ఫించెస్ ఉన్నాయి దీనిలో. దీనిలో ఫౌన్ ఉన్నాయి, జీబ్రా ఫించెస్, మన అల్బినో ఫించెస్ ఉన్నాయి దీనిలో. మొత్తం 15 పేర్స్. దాని మీద చూడండి, ఒక న్యూ పార్టిషన్ కూడా తయారు చేశాను. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది న్యూ పార్టిషన్. ఇది పార్టిషన్ ఒక హైట్ వచ్చేసి 2 ఫీట్ ఉన్నది. వెడల్పులో ఇది 3.5 ఫీట్ వెడల్పు ఉన్నది. పొడవులో ఇది 2 ఫీట్ ఉన్నది. ఇది కాలనీ. ఇందులో నేను ఒక 2 పేర్స్ ర్యాంబో budgies నా దగ్గర ఉన్నాయి కదా, అవి రిలీజ్ చేస్తాను. లేకపోతే నేను ఒక కొత్తగా గోల్డెన్ ఫించెస్ తీసుకుని వస్తాను, ఒక 2 పేర్స్, వాటితో బ్రీడింగ్ తీసుకుంటాను. చూస్తాను, ఒకవేళ నాకు గోల్డెన్ ఫించెస్ తొందరగా దొరికితే అవి తీసుకుని వస్తాను. లేకపోతే నేను దీనిలో ర్యాంబో budgies release చేస్తాను ఈ న్యూ పార్టేషన్లో. ఇది కూడా చాలా మంచి సైజులో తయారు చేశాను birds కోసం. చూడండి, మొత్తం రెడీ చేసి ఉంచాను. ఎందుకంటే బ్రీడింగ్ సీజన్ దగ్గరలోనే ఉన్నది, అందుకోసం మొత్తం రెడీ ఉన్నాయి. దీనిలో అయితే birds అయితే రిలీజ్ చేయను ఇంకా, ఎందుకంటే చూస్తాను, ఒకవేళ గోల్డెన్ ఫించెస్ నాకు త్వరలో లభిస్తే చాలా మంచి బ్రీడర్స్ దగ్గర వెళ్ళి తీసుకుని వస్తే నేను దీనిలో రిలీజ్ చేస్తాను. ఇదిగోండి, కుండలు అయితే చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. అన్ని కుండల్ని కలర్స్ వేసాను. ఇది నా కాక్టైల్ కాలనీ, చాలా మంచి సైజులో కాక్టైల్ కాలనీ ఉన్నది. ఇందులో నేను ఒక కేవలం 5 పేర్స్ కాక్టైల్ని రిలీజ్ చేస్తున్నాను. అల్బినో అయితే నేను సపరేట్గా రిలీజ్ చేస్తున్నాను అల్బినో కాక్టైల్కి. దీనిలో కాక్టైల్లో grey colour, fawn, lutino 3 colours cockatiels ఉన్నాయి. అవి దీనిలో రిలీజ్ చేస్తాను. ఇప్పుడు మనం పోయిద్దాం budgies ఒక కాలనీ చూడండి. ముందు మీకు కాక్టైల్స్ చూడండి, చాలా మంచి సైజులో కాక్టైల్ కాలనీ ఉన్నది. ఇంకా దీనిలో కుండలు తీసిన తర్వాతనే కాక్టైల్ని రిలీజ్ చేస్తాను. అప్పుడు దాకా కాక్టైల్ని budgies కాలనీలోనే ఉంచుతాను. మనం వచ్చేసాము ఇప్పుడు నా దగ్గర budgies కాలనీలో. Budgies colony చాలా మంచి సైజులో ఉన్నది. నా దగ్గర పెద్ద సైజ్ budgies colony ఉన్నది. ఇదిగోండి, ఈ కాలనీ యొక్క హైట్ వచ్చేసి 7 ఫీట్ హైట్ ఉన్నది.
ఇది వెడల్పులో ఇది 10 ఫీట్ వెడల్పులో ఉన్నది. పొడవులో ఇది 9 ఫీట్ ఉన్నది. చాలా మంచి సైజ్ కాలనీ. పోయిన సీజన్లో దీనిలో నేను 80 పేర్స్ బజ్జీస్తో బ్రీడింగ్ తీసుకున్నాను. కానీ ఈసారి నేను ఇందులో 50 మేల్స్, 50 మేల్స్ ఉన్నాయి, 60 ఫీమేల్స్ రిలీజ్ చేస్తాను. కొన్ని నేను చాలా వరకు బ్రీడర్ పెట్టి తీసేసాను, ఎందుకంటే కూరల రేట్ బాగా పెరుగుతుంది. birds సీజన్లో బ్రీడింగ్ సమయంలో నా దగ్గర 1 క్వింటల్ ఒక వన్ మంత్ తింటున్నాయి birds. పోయినసారి చాలా తిన్నాయి birds అవి. అందుకోసం ఈసారి కొన్ని పేర్స్ నేను తక్కువ చేసాను. ఇదిగోండి, ఇది అల్బినో కాక్టైల్ కోసం లోపల చూపిస్తాను చూడండి ఎలా ఉన్నది. గోడకి పింక్ కలర్ వేసాను, ఎందుకంటే కాక్టైల్స్ అల్బినో మొత్తం వైట్ కలర్ ఉన్నాయి, కొంచెం పింక్ కలర్లో చాలా మంచిగా కనిపిస్తాయని పింక్ కలర్ వేశాను. అల్బినో కాక్టైల్ దీన్ని రిలీజ్ చేస్తాను 2 పేర్స్. ఈసారి కొత్తగా నేను తీసుకుని వచ్చిన అల్బినో కాక్టైల్స్ని మొత్తం budgies colour మొత్తం చేంజ్ చేశాను. పోయిన వీడియోలో కూడా చూపించాను. మొత్తం స్టిక్స్ కానివ్వండి, గోడ మొత్తం కలర్ వేశాను. ఇదిగోండి, దాని పక్కకు ఉన్నది మన ఆఫ్రికన్ లవ్ birds colony, అది కూడా మీకు చూపిస్తాను. దాని సైజ్ కూడా చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఆఫ్రికన్ లవ్ birds. ఇప్పుడు మనం పోయిదాం ఆఫ్రికన్ లవ్ birds కాలనీలో. ఇదిగోండి, చాలా మంచి కలర్స్లో ఆఫ్రికన్ లవ్ birds ఉన్నాయి. Blue max, green Fischer, orange head, చాలా వరకు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చేసిన ఆఫ్రికన్ లవ్ birds కాలనీలో. దీనిలో మొత్తం నేను 15 పేర్స్ ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ని రిలీజ్ చేస్తున్నాను. ఈ కాలనీ యొక్క హైట్ వచ్చేసి 7 ఫీట్ ఉన్నది. ఇది కాలనీ వెడల్పులో 4.5 ఫీట్ వెడల్పులో ఉన్నది. ఇంకా ఈ కాలనీ యొక్క పొడవు వచ్చేసి ఇది 10 ఫీట్ పొడవులో ఉన్నది. చాలా మంచి సైజులో ఉన్నది ఇది కూడా ఆఫ్రికన్ లవ్ birds colony. పోయిన సీజన్లో కూడా నేను ఒక 15 పేరు దాకా ఉండే దీనిలో బ్రీడింగ్ చేశాను, చాలా మంచిగా బ్రీడింగ్ చేశాను. ఇదిగోండి, ఇది ఫించెస్ యొక్క కాలనీ. ఆఫ్రికన్ లవ్ birds కాలనీకి వెళ్ళి లోపలికి చూపిస్తాను చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా ఫించెస్ కాలనీ. కొత్త కొత్త స్టేక్స్ చూడండి మొత్తం పెట్టాను వాటి కోసం. ఇది నేను పాలిటేషన్ చార్జ్ చేసినది ర్యాంబో budgies లేకపోతే గోల్డెన్ ఫించెస్ రెండింటిలో ఒకటి కోసం ఇది యూజ్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ నాది budgies colony, దాని తర్వాత జావా స్పారో, దానిపైన అల్బినో కాక్టైల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను అన్ని birds release చేస్తాను. చూడండి ఎంత మంచి కలర్స్ birds ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ముందు ముందు నేను వచ్చేసాను ఇప్పుడు ఆఫ్రికన్ లవ్ birds colony బయటికి. ఇదిగోండి, ఈ budgies colony చూడండి, మొత్తం స్టిక్స్ కూడా కొత్తగా ఉన్నాయి birds. ఇది ఇప్పుడు మనం రిలీజ్ చేస్తున్నాం చూడండి, ఆఫ్రికన్ లవ్ birds మొత్తం బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఏవి కూడా సెమీ అడల్ట్ కానివ్వండి, యంగ్ birds ఏవి లేవు, అన్నీ బ్రీడింగ్ చేసినవే. సేల్ చేసిన అన్ని సేల్ చేసినాం. మిగిలిన నేను నా కోసం నెక్స్ట్ సీజన్ కోసం ఉంచుకున్నాను. ఇదిగోండి, మొత్తం చూడండి ఎంత మంచి సైజులో ఉన్నాయి. ఇంకా కలర్ఫుల్, ఇంకా చాలా హెల్దీ birds. చూద్దాం ఈ సీజన్లో ఎలా బ్రీడ్ చేస్తాయో. మొత్తం 15 పేర్స్ ఆఫ్రికన్ లవ్ birds ఇవి. చాలా వరకు నేను సేల్ చేసేసాను ఈ సీజన్లో. బ్లూ మార్క్స్ birds కూడా సేల్ చేశాను, ఆరెంజ్, గ్రీన్ ఫిషర్, చాలా చాలా వరకు birds అయితే సేల్ చేసేసాను.
ఈసారి 15 పేర్స్ ఉంచాను. పోయినసారి చాలా పేర్స్ ఉండే కానీ ఈసారి 15 పేర్స్ ఉంచాను. ఇదిగోండి, అన్ని birds బయటికి వచ్చేసాయి. వాళ్ళ కొత్త కాలనీ తయారైపోయింది. వాళ్ళ కోసం కొత్త స్టిక్స్ ఇప్పుడు వచ్చేసాను చూడండి. మొత్తం birds బయటికి వచ్చేసాయి. African lovebirds. త్వరగా వీటికి కూడా బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి, కుండలు ఇస్తాను. వాటికి ఎలాంటి నెస్టింగ్ మెటీరియల్ ఇవ్వాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చేసాను budgies కాలనీలో. ఇప్పుడు నేను budgies release చేస్తున్నాను మేల్స్ని. ఇందులో మొత్తం 60 మేల్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి కలర్స్లో చూడండి మేల్స్ చూడండి, birds సైజ్ చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూసేటట్టే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. మీకు బర్డ్స్కితో ఎలా బ్రీడింగ్ చేసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, వాటికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి, వాటికి ఎలా ఫుడ్ ఇవ్వాలి అని చెప్తుంటాను. ఇంకా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఇది ఫీమేల్స్ ఉన్నాయి. 60 ఫీమేల్స్ ఉన్నాయి చూడండి, అన్నీ బయటికి వచ్చేసాయి. చాలా మంచి కలర్స్లో ఉన్నాయి ఫీమేల్స్ కానివ్వండి మేల్స్. ఇందులో అల్బినో, లుటినో ఉన్నాయి, క్రిమినో ఉన్నాయి, ఆఫ్లైన్లో ఉన్నాయి, స్పాంగిల్ ఉన్నాయి, సింగిల్ ఫ్యాక్టర్ ఉన్నాయి, వైల్డ్ ఉన్నాయి, చాలా చాలా క్లియర్ వెయిన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర బడ్జెట్స్లో అయితే. చూడండి, ప్రతి బర్డ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉన్నాయి. ఒక 2-3 కలర్ షేడ్ birds ఉన్నాయి మొత్తం ఇందులో. చాలా వరకు అయితే నేను birds సేల్ చేశాను ఈ సీజన్లో. ఇదిగోండి, ఇవి కాక్టైల్స్. కాక్టైల్ని కూడా ఇందులో release చేస్తున్నాను. చెప్పాను కదా మీకు కాక్టైల్ ఇందులో release చేస్తానని. ఎందుకంటే ఇప్పుడు కుండలు అందులో కాక్టైల్ ఒక కాలనీ పర్సన్ కుండలు ఉన్నాయి. ఆ కుండలు మనం బర్డ్స్కి ఇచ్చినప్పుడు ఈ కాక్టైల్ని ఎక్కడ తీసేస్తాను. అప్పుడు దాకా నేను కాక్టైల్ని బజ్జీస్తోనే ఉంచుతాను. ఇదిగోండి, కాక్టైల్ కూడా బయటికి వచ్చేసాయి. గ్రే కలర్, లుటినో, ఇంకా ఫౌన్. ఇదిగోండి, ఇవి అల్బినో కాక్టైల్స్. వీటిని ఇప్పుడు ఫించెస్ ఒక కాలనీ ముందు యూజ్ చేసిన కాలనీ, అందులో ఈ అల్బినో కాక్టైల్ని release చేస్తాను. ఈసారి కొత్తగా తీసుకుని వచ్చాను. చూద్దాము ఈ birds ఎలా బ్రీడింగ్ చేస్తాయో. ఎందుకంటే నా దగ్గర ఉన్న birds అయితే ఖచ్చితంగా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. నేను బయటికి వెళ్ళి తీసుకుని వచ్చాను, కానీ వీటికి 2 మంత్స్ ముందే నేను తీసుకుని వచ్చాను కనుక వాటికి టైం టు టైం మల్టీవిటమిన్స్ ఇంకా కాల్షియం మెడిసిన్ ఇస్తున్నాను. ఈ సీజన్లో ఇవి ఎలా బిల్డ్ చేస్తాయో చూద్దాము. ఇదిగోండి, వాటిని కూడా release చేస్తున్నాను అల్బినో కాక్టైల్ని. ఇవి కూడా చూడండి బయటికి వచ్చేసాయి. 2 pairs albino cockatiel new birds first ఈ నా దగ్గర వచ్చినాయి ఈ సీజన్లో. చూడండి, అవి కూడా హ్యాపీగా ఉన్నాయి వాటి యొక్క కొత్త కాలనీలో. కాలనీ సైజ్ కూడా మంచిగా ఉన్నది అల్బినోది. ఇప్పుడు నేను వచ్చేసాను నా జావా స్పారో కాలనీ. జావా స్పారోని కూడా తీసుకున్నాను చూడండి. జావా స్పారో చెప్పినా మీకు 18 మేల్స్ ఉన్నాయి, 22 ఫీమేల్స్ ఉన్నాయి. అవి కూడా చూడండి బయటకు వచ్చేస్తున్నాయి జావా స్పారో.
పోయిన సీజన్లో కూడా జావా స్పారో మంచిగానే బ్రీడింగ్ చేస్తాయి, కానీ లాస్ట్లో కొన్ని చిక్స్ చలి ఎక్కువగా అవ్వడం వల్ల చనిపోయినాయి. ఇదిగోండి, మొత్తం జావా స్పారో కూడా బయటికి వచ్చేసాయి. జావా స్పారోని కూడా మనం ఎలాంటి నెక్స్ట్ మెటీరియల్ ఇవ్వాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. వచ్చే వీడియోలో వాటికి ఇచ్చినప్పుడు నెక్స్ట్ మెటీరియల్ నేను ఏమి ఇస్తున్నాను, ఇంకా ఎలా వాటికి నెక్స్ట్ మెటీరియల్ మనం తయారు చేసి ఇవ్వాలి అనేది మీకు వీడియోస్ చూపిస్తుంటాను. వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇదిగోండి, బయటికి రావగానే చూడండి పేర్స్ ఎలా కూర్చున్నా చూడండి, గ్రే కలర్ ఇంకా అల్బినో. ఎందుకంటే ఇవి అన్ని బ్రీడర్ పేర్స్ ముందుగానే బ్రీడింగ్ చేసినవి. ఇవి పేరింగ్ చేసుకునే అవసరం లేదు, ముందుగా పేరింగ్ చేసుకుని బ్రీడింగ్ చేసిన బర్డ్సే. ఇదిగోండి, ఈసారి కూడా అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయని ఆశిస్తున్నాను. చూడండి, అన్నీ బయటికి వచ్చేస్తాయి. జావా స్పారో సైజ్ చూడండి, ఒక్కొక్క బర్డ్ సైజ్ చూడండి ఎంత మంచి సైజులో ఉన్నాయి. వాటి యొక్క కలర్ కూడా చూడండి. ఇప్పుడు మనం రిలీజ్ చేస్తాను ఫించెస్ని. ఫించెస్ మొత్తం 15 పేర్స్. ఇదిగోండి, మా వాడు కూడా వచ్చేసిండు ఫించెస్ రిలీజ్ చేయడానికి. కొన్ని ఇప్పుడు చేంజ్ చేశాను. ఒక బయటకి వెళ్ళి చూడండి, ఒక 2 ఫైబర్ షీట్స్ పెట్టాను గ్రీన్ కలర్, ఎందుకంటే వర్షం ఒకవేళ వస్తే అక్కడ నుంచి రాకూడదని పెట్టాను. ఇదిగోండి, ఫించెస్ రిలీజ్ చేస్తున్నాను. మొత్తం 15 పేర్స్ ఫించెస్. ఇవి కూడా బిడ్డ పేర్స్ ఉన్నాయి ఫించెస్ కూడా. ఇదిగోండి, ఫించెస్ కోసం నేను న్యూ బాక్సెస్ కూడా తయారు చేశాను. ఇంతకుముందు వీడియో కూడా మీకు చూపించాను. ఈసారి నేను ఫించెస్ని అవే బాక్స్లో ఇస్తాను, ఎందుకంటే పోయిన సీజన్లో నేను ఫించెస్కి బాస్కెట్ ఇచ్చాను, ఇంకా ప్లాస్టిక్ బాక్సెస్ ఇచ్చాను. కానీ ఈసారి నేను ఫించెస్ కోసం న్యూ బాక్సెస్ తయారు చేశాను, అవి నేను ఇస్తాను ఫించెస్కి. చూద్దాము అవి బర్డ్స్కి నచ్చుతాయో నచ్చవో. చాలా మంచిగానే బ్రీడింగ్ చేశాయి పోయిన సీజన్లో ఫించెస్, చాలా వరకు నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు 15 పేర్స్ ఉన్నాయి. చూద్దాము ఈసారి ఇవి ఎలా బ్రీడింగ్ చేస్తాయో. ఇదిగోండి, ఆల్బినో కాక్టైల్స్ కూడా బయటికి మొత్తం వచ్చేసాయి చూడండి ఇలా ఈసారి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను బర్డ్స్కి మనం డివార్మింగ్ కూడా చేయాలి సీజన్ కన్నా ముందు. అది ఎలా చేయాలి, చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా ఎలాంటి బర్డ్స్కి డివార్మింగ్ అనేది చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.